హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ముందు వీడియోలో షేర్ చేశాం కదండి, పసుపు దంచేసి పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేశామని. దానికోసం నెక్స్ట్ డే మార్నింగ్ అయితే, అంటే ఇది వచ్చేసరికి 21 నవంబర్ మార్నింగ్ అనమాట. అన్నను పెళ్లి కొడుకు చేయాలని అన్నీ రెడీ చేసుకుంటున్నాము. అక్క అయితే నాకు ఇక్కడ పెళ్ళికి అందరూ బట్టలు పెట్టాలనుకున్నాం కాబట్టి ఏమేమి శారీస్ తెచ్చింది అవన్నీ చూపిస్తుంది. అక్కే తీసుకొచ్చింది ఈ శారీస్ అన్నీ. నేనైతే పిల్లల్ని రెడీ చేసే పనిలో పెట్టుకున్నాను. ఈ పెళ్ళి అన్ని రోజులు కూడా ముందు పిల్లల్ని నేనే రెడీ చేసి ఆ తర్వాత మేము రెడీ అయ్యాము. ఈ పెళ్ళికనే కదండి, ముందు నుంచి ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒక ఫంక్షన్ ఉంటేనే లేకపోతే ఏదైనా అకేషన్ ఉంటేనే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంటాం కదా. ఆ టైంలో నేనే రెడీ చేస్తాను. నేను రెడీ చేస్తేనే పిల్లలు చాలా ఇష్టంగా రెడీ అవుతారు. అందుకని ముందు వాళ్ళని రెడీ చేసేస్తే మిగతా పనులు మనం స్టార్ట్ చేసుకోవచ్చండి. నాకు కూడా ఇలా పిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ దొరకదు కదా, ఎప్పుడో ఒకసారి ఇలా అందరం కలిసినప్పుడు మాత్రమే వాళ్ళని రెడీ చేస్తుంటాం కదా. అందుకని నాకు కూడా చాలా ఇష్టంగా రెడీ చేస్తాను. ఆల్రెడీ ఇద్దరు రెడీ అయిపోయారు, పాపను అక్క వాళ్ళ పాప ఇద్దరు, జషు మోనా ఇద్దరు రెడీ అయిపోయారు. ఇప్పుడు అమ్ముని రెడీ చేస్తున్నాను. అక్కేమో ఏమేం కలర్ శారీస్ ఎలా ఉన్నాయి అనేసి నాకు చూపిస్తుంది. అన్నీ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచిగా సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చింది. ఈలోపు నేను అక్క కూడా రెడీ అయిపోయాం. నేను అక్క ఇద్దరు ఒకే డిజైన్ శారీస్ అయితే కట్టుకున్నాం. కలర్ వేరు, ఇవి కూడా అక్కే తీసుకొచ్చింది, లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొని వచ్చింది. ఇవన్నీ మేము ముందుగానే అనుకున్నాం అనమాట. ఏ రోజు ఎలాంటి శారీస్ కట్టుకోవాలి, ఇద్దరు దగ్గర దగ్గరగా ఒకే కలర్ ఉన్నాయో లేకపోతే ఒకే డిజైన్ ఉన్నాయో అలాగా కట్టుకోవాలని ముందే అనుకున్నాం. ఇక్కడ నేనేమో పీటలు వేయడం కోసం ఇప్పుడు నలుగు స్టార్ట్ చేయాలి కాబట్టి పీటలు వేయడం కోసం ఇక్కడ అంతా అలుకుతున్నాను. మామూలుగా అయితే పేడ ఎర్రమెట్టతో అలా అలుకుతారు కదా, ప్రజెంట్ మాకు అవైలబుల్గా లేదు. పైగా ఇంటి లోపల చేస్తున్నాం కదా అనేసి నార్మల్గా ఇలాగా ఈ కలర్ దొరుకుతుంది కదా, కలర్తో అలికేస్తుంది. ఇప్పుడు కల్లాకి చల్లడానికి అనేసి ఇలా కలర్ వస్తుంది కదా, వాటర్లో యాడ్ చేసి మనం చల్లితే సేమ్ ప్యాడ్తో చల్లితే ఎలా అయితే వస్తుందో అలానే వస్తుంది కదా. అదే తీసుకొచ్చి కొంచెం వాటర్లో తడిపి క్లాత్తో నేనైతే రెండు పీటలకు సరిపడేలాగా రాస్తున్నాను. ఈలో పక్క వచ్చేసి పనిలో పనిగా ముగ్గు అయితే వేస్తుంది. మనం నాలుగు వైపులు ముగ్గు కూడా వేస్తాం కదా, అలాగనే అక్క వచ్చేసి ముగ్గు వేస్తుంది. ఇలాగా చెరొక పని చేసుకుంటూ ఫుల్ బిజీగా ఉన్నాం. ఇంకా మెల్లమెల్లగా అందరు రావడం స్టార్ట్ అవుతుంది కాబట్టి అమ్మ పొద్దున్నే సింపుల్ టిఫినే చేసేసింది. ఉప్మా చేసి దాంట్లో చట్నీ కారపొడి చేసింది. ఇదైతే ఈజీగా ఉంటుంది కదా అనేసి. తమ్ముడేమో ఇక్కడ మీరు తినేసి చేయండి, లేకపోతే నీరసం వచ్చేస్తుంది, అన్ని పనులు మీరే చూసుకోవాలి కాబట్టి అని అరిచి మరీ మాకు పెడుతున్నాడు. మేము అటు ఇటు పనులు చేసుకుంటుంటే వాడు మధ్య మధ్యలో ఇలా పిలిచి మాకు తినిపిస్తున్నాడు. ఇవన్నీ చాలా చాలా మెమరబుల్ మూమెంట్స్ అండి మన లైఫ్లో, మళ్ళీ మళ్ళీ రావు ఇవి. అన్నదమ్ములతో ఉండేవి కానీ మన ఫ్యామిలీతో ఉండేవి కానీ ఎప్పుడు ఇవి ఉండవు కదా. ఏమన్నా అకేషన్ ఉంటేనే మనం వెళ్తుంటాము పుట్టిళ్ళకి, లేకపోతే మన బిజీలో మనం ఉంటాం. మన పిల్లలని రెస్పాన్సిబిలిటీస్ అని ఆ పనులని ఈ పనులని మనం ఎప్పుడూ వెళ్ళం కదా. ఏదన్నా ఇలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్తాము, అప్పుడే వాళ్ళతో ఉండగలుగుతాం. అలాగే ఇక్కడ వచ్చేసరికి మా అత్తయ్యలు ఇద్దరు, అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య, పెద్దన్నయ్య చిన్నన్నయ్య భార్యలు అనమాట. వాళ్ళు వచ్చేసరికి నలుగు కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా అలాగే ఫస్ట్ అత్తలే పెడతారు కదా, వాళ్ళ ఈ వీళ్ళిద్దరిలో ఒక ఆవిడ పెడుతుంది.
ఆ పక్కన అక్షింతలు, అలాగే సున్నుపిండి ఉంటుంది కదా, దాంట్లో మనం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ అలా మిక్స్ చేసుకొని ఇలాగ పసుపు మిక్స్ చేసుకొని పెడతాం కదా. ఆ లోపు వాళ్ళ లోపల రెడీ చేస్తున్నప్పుడు నేను అక్క ఇక్కడ వచ్చేసరికి పీటలు రెండు పెట్టేశాము. అన్నయ్యకి, తోడు పెళ్లి కొడుక్కి. తోడు పెళ్లి కొడుకు వచ్చేసరికి అక్క కొడుకే కదా వాడు. తర్వాత తలంబ్రాలు అవన్నీ మనం వేస్తాం కాబట్టి అక్షింతలు అవి వేస్తాం కాబట్టి అవి కింద పడకుండా మనం ఇలాగ ఒక క్లాత్ వేసుకోవాలి. ఎందుకంటే అవి తొక్కకూడదు అంటారు కదా, వాటిని తీయడానికి ఈజీగా ఉంటుందని ఇలా ఒక క్లాత్ వేసుకొని తర్వాత లోపలికి వచ్చేసి మళ్ళీ వచ్చిన వాళ్ళకి తాంబూలం అది ఇవ్వాలి కాబట్టి వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నాము. ఇలాగ అరటిపళ్ళు, అలాగే ఆకులు, వక్క అవన్నీ ఇస్తాం కదా, వాటన్నిటిని సెట్ చేసి పెట్టుకుంటున్నాము. ముందుగానే సెట్ చేసుకుంటే తర్వాత ఈజీ అవుతుంది, జనాలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కదా అనేసి. పక్కన అత్తయ్య వాళ్ళేమో అక్షింతలు అలాగే పసుపు వాళ్ళ కాళ్ళకి అలా రాస్తాం కదా వచ్చిన వాళ్ళకి, ఆ పసుపు కలిపి పెట్టుకుంటున్నారు. అలాగే బొట్టు పెట్టడానికి కుంకుమ కానీ అవన్నీ అరేంజ్ చేసుకొని అత్తయ్య వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ పెళ్ళి ఉన్నన్ని రోజులు మాత్రం అంటే 10 డేస్ ఉన్నాం కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఎప్పుడు పడుకుంటున్నామో ఎప్పుడు లేస్తున్నామో కూడా తెలియదండి. అన్ని పనులు నేను అక్కే చూసుకున్నాము. మనం నార్మల్ ఫ్యామిలీసే కాబట్టి మనకేమో అసిస్టెంట్లు లేకపోతే వర్క్ చేసే వాళ్ళు ఇలా ఏమి ఉండరు కదా, అంటే పని మనుషులు అలా ఎవరు ఉండరు కదా. అన్నీ మనమే చూసుకోవాలంటే ఇంట్లో పనులు కానీ, పెళ్ళికి సంబంధించిన వర్కులు కానీ, లేకపోతే ఇలాగ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని పిలుచుకోవడం కానీ ఇవన్నీ మనమే చేసుకోవాలి కాబట్టి చాలా అలసిపోతాము. నిద్రపోయే టైమింగ్ తెలీదు. అంటే రాత్రి ఏ 1 గంటకో 2ంటికో అలాగా దగ్గర దగ్గరగా అలా పడుకునే వాళ్ళం. మళ్ళీ ఎర్లీగానే లేచేవాళ్ళం. నేను పిల్లల వర్క్ వరకే చూసుకునేదాన్ని, ఇంట్లో పనులు అవన్నీ అక్కే చేసేది. పాపం మిగతావన్నీ తనే చూసుకుందండి. నేను జస్ట్ పిల్లల్ని రెడీ చేసుకోవడం లేకపోతే ఏమన్నా చేయడం అంతే. మిగతావన్నీ అమ్మ అక్క ఇద్దరు కలిసి చేసుకున్నారు. వంట అయితే అమ్మ చేసేది, మిగతా పై పనులన్నీ అక్క చూసుకునేది. తర్వాత అందరూ అమ్మ వెళ్ళేసి అందరినీ బొట్టు పెట్టేసి పిలిచిందనమాట. అందరినీ తాంబూలం తీసుకోవడానికి, అలాగే పెళ్లి కొడుకుని చేయడానికి పిలుస్తాం కదా మనం, ఒక్కో దగ్గర ఒక్కోలాగా ఉంటుంది. మన సైడ్ అయితే అదే గుంటూరు సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళ ఊరు వినుకొండలో అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే అన్నం తీసుకొని వచ్చి బయట పీటలు వేసాం కదా, దాని మీద కూర్చోబెడుతున్నాం. అసలు ఎంత ముద్దుగా చేసుకున్నామో మేము ఈ ప్రతి వర్క్నైతే, అసలు ఎంత ఆనందమో అసలు మా అన్న అలా చూడగానే. అంటే మా అన్న కాబట్టి మాకు గొప్పలేండి, కాకపోతే ప్రతి అన్నదమ్ముల్ని ఆడపిల్ల అలాగే చూసుకొని మురిసిపోతుంటారు. ఫస్ట్ ఇక ఇప్పుడు నలుగు పెడుతుంది కదా, ఆ అత్తే ఫస్ట్ స్టార్ట్ చేసింది అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య భార్య అనమాట ఆవిడ. ఈవినింగ్ ఏమో మా మేనత్తలు వస్తున్నారు, వాళ్ళు కూడా వచ్చేసి నలుగు పెడతారు. ఒకరోజు అక్క, ఒకరోజు అమ్మ వాళ్ళు మా మేనత్తలు పెట్టారు, నేను పెట్టలేదులేండి. అంటే అక్కడికి లెక్క సరిపోయిందనమాట. ఇంతమందిమే ఇన్ని నలుగులు అని అనుకుంటాం కదా, అలాగా లెక్క సరిపోయింది. చక్కగా ఇలాగా నలుగు పెట్టేస్తున్నారు. మనం ఇలాగా నలుగు పెట్టేసి పెళ్లి కొడుకుని చేయగానే ఆ మనిషిలో ఒక రకమైన మంచి కళ వస్తుంది కదా, అలాంటి కళ అయితే మా అన్నకి చాలా బాగా వచ్చింది. మేమైతే అసలు ఎంత మురిసిపోయామో చూసుకొని రెడీ చేస్తూ కానీ ఇలా నలుగు పెడుతూ కానీ, ఎక్కడైనా ఆడపిల్లలు వాళ్ళ ఇంట్లో అంటే ఆడపిల్ల వెళ్తుంటే బయటికి బాధపడతారు కానీ మేము మా అన్నకు పెళ్ళైపోతుందంటే అదొక బాధ.
అసలు ఎంత ఎఫెక్షన్ ఉంటుందంటే అన్నకి పిల్లలకి కానీ మా మధ్య కానీ. అన్న వచ్చాడంటే ఏదో బెల్లం వచ్చినప్పుడు ఈగలు వాళ్తాయి చూడండి, అలా వాలిపోతాం అందరం. అందరం చుట్టూతోనే ఉంటాం, గోల గోల చేస్తుంటాం. నేను ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను అన్నతో పిల్లలు ఎలా గోల చేస్తారు, అసలు మేము ఎలా ఉంటామని. చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాము. ఎన్ని బెట్స్ పెట్టుకొని ఆ గేమ్స్ అని ఈ గేమ్స్ అని ఆడుకుంటూ ఉంటాం. నేను అన్న ఒక టీం అయితే అక్కొక్కతే ఒక టీం అనమాట. ఎప్పుడు అక్క నేర్పిస్తూ ఉంటాం నేను అన్న అయితే. తమ్ముడు మాత్రం సైలెంట్ అనమాట. వాడు రెండు టీములకి సపోర్ట్ చేస్తాడో తెలీదు, సైలెంట్గా ఉంటాడో తెలీదు. వాడు చాలా సైలెంట్గా ఉంటాడు. నేను అన్న కలిసి ఎక్కువ అక్క నేర్పిస్తూ ఉంటాం. ఇలాగ నలుగు పెట్టాక ఎవరైతే నలుగు పెడతారో వాళ్ళకి తాంబూలం ఇస్తారు కదా వాళ్ళ చేతుల్లో ఉన్నవి. తర్వాత తీసి మళ్ళీ మేము వేరే తాంబూలం వచ్చేసరికి వాళ్ళ చేతుల్లో పెట్టాలి. మళ్ళీ వాళ్ళ తర్వాత నలుగు ఎవరైతే పెడతారో వాళ్ళకి అలా ఇస్తారు కదా. అలాగే 1 by 1 ఒకళ్ళు 5 అని, లేకపోతే 9 మంది అని, 11 మంది అని ఇలా కౌంట్ చేసుకొని ఇలా నలుగు అయితే పెడతారు. అంటే ఆ సున్నుపిండి చక్కగా రాసేసి అక్షింతలు చల్లి బొట్టు పెట్టేసి తాంబూలం తీసుకొని ఇలా చేస్తారు. ఇంతకు తోడు పెళ్లి కొడుకు చెప్పాను కదా అక్క వాళ్ళ బాబాని, పేరు యతీష్, మేము ముద్దుగా సన్నీ అని పిలుస్తాం. చాలా క్యూట్గా కూర్చున్నాడు కదా, చెప్పినట్టు వింటాడు. వీడికి అన్నకు చాలా ఫన్ ఉంటుందన్నమాట. గోల గోల చేస్తాడు అసలుకి, ఎక్కువ దెబ్బలు కూడా తింటాడు అన్న చేతిలో వీడు. మా ఇంట్లో ఎక్కువ ఏంటంటే ఆడపిల్లలకి ప్రిఫరెన్స్ ఇస్తాం. అంటే ముగ్గురు ఉన్నారు కదా, మోనా, అమ్ము, జషు, ముగ్గురు ఆడపిల్లల్ని ఒక్క మాట కూడా అనం. కానీ మగపిల్లలు ఉన్నారు కదా, వీడు సన్నీ, అలాగే మా బాబు వచ్చేసరికి చెరీ ఉన్నాడు కదా, వీళ్ళిద్దరిని ఎక్కువ అంత పట్టించుకోరన్నమాట. ముందు ఆడపిల్లలకి తర్వాతే మగపిల్లలు. ఇంకా సన్నీ చెరీ చిన్నోడు కాబట్టి వాడిని ఏమనరు కాదు. ఈ సన్నీ ఏదైనా మిస్టేక్ చేస్తే వెంటనే వాడికి అరిచేస్తాడు. ఆడపిల్లల్ని కానీ అరవడం కానీ తిట్టడం కానీ అలా చేస్తే అసలు ఇంట్లో ఎవ్వరు ఒప్పుకోరనమాట. ముందు ఆడపిల్లలు, ఆ తర్వాతే మగపిల్లలు అన్నట్లు ఉంటారు మన ఇంట్లో అయితే. అలాగే ఇప్పుడు వచ్చేసరికి మా పెద్దమ్మ నలుగు పెడుతుంది. ఇలాంటి టైంలోనే మనకు తెలిసిన వాళ్ళని, మన ఇళ్ళ పక్క ఉన్న వాళ్ళని, మన బంధువుల్ని ప్రతిదానికి రమ్మంటే వాళ్ళు దేనికి రారు. ఇలాంటి టైమింగ్స్లోనే వాళ్ళు వస్తారు. ఇలాగ పెళ్లి కొడుకుని చేసేటప్పుడు కానీ, ఇలాంటి ఏమైనా అకేషన్స్ పెట్టుకున్నప్పుడు కానీ మాత్రమే వస్తారు. మిగతా టైంలో వీళ్ళెవరు మనకు అంతగా మాట్లాడడానికి అలా ఏం కనిపించరు కదా, ఎక్కడెక్కడో ఉంటారు. మనం వెళ్ళి పిలుచుకొని వస్తాం ఈ టైంలో అయితే. మిగతా టైంలో వీళ్ళందరూ కనిపించరు కదా. ఇది ఒక ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అవడానికి నిజంగా ఇలాంటి అకేషన్స్ అనేవి ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట. వచ్చిన వాళ్ళంతా నలుగు పెట్టి మనస్ఫూర్తిగా దీవించి, వాళ్ళల్లోనే వాళ్ళ అంటే ఇలా వరుసైన వాళ్ళు ఉంటారు కదా, అత్త కోడలని, ఒకళ్ళ మీద ఒకళ్ళ సెటైర్లు వేసుకొని ఇలా చాలా ఫన్గా అయితే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే అన్నకి 9 మంది నలుగు పెట్టారు. అది మొత్తం చూపిస్తే వీడియో లాగ్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అనేసి మధ్యలో నేనైతే ఎడిట్ చేసేసాను. తర్వాత మనం నలుగు పెట్టేశాక ఇలాగా ఐదుగురు కలిసి హారతి ఇచ్చేసి ఆ హారతిని ఇలా కళ్ళకు అద్దుతారు కదా, అలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా హారతి ఇచ్చాక కళ్ళకైతే అద్దుతారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు చూస్తూ ఉంటే అర్థమవుతుంది మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో. ఏదైనా సరే ప్రతి ఒక్క ఆడపిల్ల వాళ్ళ అన్నదమ్ములకి జరిగే ఏ చిన్న అకేషన్ అయినా, వాళ్ళ పిల్లలకి ఏదైనా ఇలాంటివి జరిగితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంత మనస్ఫూర్తిగా ఫీల్ అవుతారో అలాగే ఫీల్ అవుతారు. వాళ్ళ పిల్లలతో సమానంగా చూసుకుంటారు అన్నదమ్ముల్ని.
వాళ్ళు ఎలా ఉన్నా సరే, ఏ ఆడపిల్ల అయినా సరే వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటుంది. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా, చూసినా చూడకపోయినా పుట్టిల్లు బాగుండాలని ప్రతి ఒక్క ఆడపిల్ల కోరుకుంటుంది. సరే కదా, వెనక నుంచి మోనా వెళ్ళి అన్న మీద పడుతుంది. నిమిషం కూడా పిల్లలు వదిలిపెట్టరండి అన్నని. అసలు ఇంట్లో లేకపోతే గోల గోల చేస్తారు, అనిల్ మామయ్య ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసి. అన్నతో మాకు కానీ పిల్లలకి కానీ అంత అటాచ్మెంట్ ఉంటుంది. ప్రతిసారి వెళ్ళి వదిలి వచ్చేటప్పుడు ఎంత ఏడ్చేస్తామో, పిల్లలైతే మరీ ఏడుస్తారు. వాళ్ళు ఒక 2-3 రోజులు టైం పడుతుంది నార్మల్ అవడానికి. ఇక్కడ హారతి అది ఇచ్చేసాక పైన అక్షింతలు అవన్నీ చల్లుతారు కదా, అవన్నీ మళ్ళీ తీసేసి ఇలా ప్లేట్లో వేసుకుంటారు. కింద పడినవి కూడా తీసేసి తర్వాత ఇప్పుడు అత్తమ్మలే కదా నలుగు పెట్టింది అన్నకి, వాళ్ళే స్నానం అది చేయించేసి తర్వాత కొత్త డ్రెస్ వాళ్ళు ఎవరైతే నలుగు పెడతారో వాళ్ళు ఒక డ్రెస్ తీసుకొస్తారన్నమాట. అంటే మాలో అయితే ఇలా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. ఆ తర్వాత ఆ డ్రెస్ వేసుకున్నాక కాళ్ళకి ఇలా పసుపు రాసేసి పారాని అయితే రాస్తారు. అక్కేమో ఇక్కడ అన్నకి వేయాల్సిన గోల్డ్ అంతా వేసి రెడీ చేస్తుంది. చైన్ కానీ రింగ్స్ కానీ అవన్నీ వాళ్ళు పెట్టుకోగలుగుతారు, కానీ మన చేతులతో వేస్తే అదొక ఆనందం మనకి. ఏ వర్క్ జరుగుతున్నా అన్నకు సంబంధించి చుట్టూతో మేమందరం కూర్చుండిపోతాం, ఈగల్లాగా వాలిపోతాం అనమాట. ఇక్కడ పైన అక్క రింగ్స్ బ్రాస్లెట్ అవన్నీ సెట్ చేస్తుంటే అత్తమ్మ లోపు పసుపు రాసేసి పారాని అదంతా రాస్తుంది. ఇంక ఈ రోజు నుంచి పెళ్లి కొడుకుని చేసినట్టే కదా, బయటకు కూడా వెళ్ళనివ్వరు, అంటే మంచిది కాదని అంటారు. ఏవో పెద్దోళ్ళు చెప్పిన సిస్టమ్స్ ఉంటాయి కదా, దానికి తగ్గట్టు మనం కూడా పాటించాలి కదా, అందుకని ఇవాళ నుంచి బయటకు వెళ్ళకూడదు అలాగని చెప్తారు. కాకపోతే పెళ్ళి అన్ని రోజులు కూడా <laughs> మేమైతే కంప్లీట్గా రెడీ అవ్వలేకపోయాం. ఏదో నార్మల్గా పై పైన అలా రెడీ అయ్యాం. మిగతా అన్ని పెళ్లి పనులు చూసుకోవడం సరిపోతుంది. ముందు అన్నని రెడీ చేసుకొని ఆ తర్వాత ఏదో ఒక పనులు ఉంటుంది. అమ్మకి పెద్దగా ఏం తెలీదు, అవన్నీ కూడా మేమే చూసుకోవాలి. ఇక్కడైతే అత్తమ్మ వచ్చేసరికి కళ్యాణ్ తిలకం పెడుతుంది. ఇవి అన్నీ పెళ్లి కొడుకుని చేశాక పెడతారు కదా. నేనైతే ఫోన్లో మా వదినకి చూపిస్తున్నాను, అంటే అన్న వాళ్ళ వైఫ్కి, కాబోయే వైఫ్కి నేను చూపిస్తున్నాను, చూడు మా అన్నని ఎలా రెడీ చేసుకుంటున్నాము అనేసి. ఇక్కడ అత్తమ్మ పెట్టిన బొట్టు సరిగా కుదరలేదనమాట. మేమైతే అసలు కాంప్రమైజే కాలేదండి ఏ విషయంలోనూ. ఎంత టైం అయినా సరే ముందు మా అన్న నీట్గా రెడీ చేసుకున్నాకే తర్వాత పనులన్నిటికీ మూవ్ అయ్యాము. ఇక్కడ అక్క మళ్ళీ తిలకం తీసుకొని మరోసారి అయితే సెట్ చేస్తుంది, కళ్యాణ్ తిలకం ఎలా వేయాలి అనేసి. మళ్ళీ ఇంకోసారి అన్నకి తగ్గట్టుగా వేసింది అనమాట. ఇందాక అత్తయ్య వేసింది కొంచెం చెయ్యి అనేది షేక్ అయ్యి కొంచెం సరిగా రాలేదు. మేము ఆగుతామా, మా అన్న ముందు అందంగా కనిపించాలి కదా, అందుకనేసి మళ్ళీ మేము మాకు నచ్చినట్టుగా అన్నకి సెట్ అయ్యేలా చూసుకొని మళ్ళీ బొట్టు అయితే పెడుతుంది అక్క ఇక్కడ. తర్వాత మళ్ళీ అలాగే నేను చెక్ చేస్తున్నాను అనమాట, సరిగా వచ్చిందా లేదా, బాగుందా లేదా అనేసి. ఒక్క బొట్టు కోసం ఇంత హంగామా చేస్తున్నారని పక్క నుంచి అత్తమ్మ అంటున్నా. నో కాంప్రమైజ్ అండి, అన్నని రెడీ చేసే విషయంలో మాత్రం ఎవ్వరు మాటలు వినలేదు. మేము బాగున్నాడు మా అన్న అని మాకు అనిపించేంత వరకు ఇలాగా రెడీ చేసుకుంటూనే ఉన్నాం.
అలాగే ఇంక పెళ్లి కొడుకు చేసామంటే బుగ్గన చుక్క కూడా కంపల్సరీగా పెట్టాలి కదా, అందుకనేసి ఇక్కడ అక్క కాటుకు పెడుతుంది. మళ్ళీ ఈ బుగ్గన చుక్క పెట్టాక 4-5 చెక్స్ ఉంటాయి అనమాట. అంటే నన్ను అడుగుద్ది బాగుందా కుదిరిందా లేదా అని, పిల్లల్ని అడుగుతుంది సెట్ అయిందా లేదా అని. ఇలాగా రెడీ చేసే దగ్గర కూడా గోల గోల చేస్తూ అవన్నీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగైతే అన్నని రెడీ చేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ దిష్టి తగలకుండా అక్క అయితే ఎడంకాల్లో అరికాల్లో ఇలాగా మళ్ళీ కాటుకతో అయితే పెడుతుంది. ఇవన్నీ ఎవరి నమ్మకాలు ఎవరు వాళ్ళవండి, కానీ మాకేదో సరదా అనమాట. మా అన్నకు దిష్టి తగిలిపోతుందేమో అనేసి అలాగే అరచేతిలో కూడా పెట్టేసి అక్కడ కూడా పౌడర్ అద్దేస్తుంది. ఇలా కంప్లీట్గా రెడీ చేశాక మళ్ళీ స్వీట్ తినిపిస్తారు కదా, ఎవరైతే నలుగు పెట్టారో వాళ్ళు స్వీట్స్ తీసుకొస్తారనమాట. ఇలాగ అందరికీ స్వీట్స్ ఇస్తారు. ఎంతో ఇష్టపడి ఇలాగ రెడీ చేసుకున్నాం కదండి. మరి కొంచెమైనా మెమరీస్ అవి గుర్తుండాలంటే ఫొటోస్ తీసుకోవాలి కదా. ఆ తర్వాత ఒక చిన్న ఫోటో సెక్షన్ లాంటిది తీసుకున్నాము. ఉన్న వాళ్ళందరూ అంటే ప్రజెంట్ ఆ టైంకి వచ్చిన వాళ్ళందరితో కలిసి ఇలాగా ఫొటోస్ తీసుకున్నాము. ఈయనైతే మా మామయ్య, అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. ఇలా మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ నలుగు పెడతాం కదా, అలాగే ఈవినింగ్ నలుగు కూడా పెట్టారు. ఈవినింగ్ నలుగు అయితే నేను మొత్తం షేర్ చేయలేదు, కొంచెమే ఒక క్లిప్పింగ్ అయితే తీశాను. ఆ తర్వాత పతానం కోసం అని నెక్స్ట్ డే ఏమేమి తీసుకెళ్ళాలి అవన్నీ కావాలనేసి ఇలాగా నేను అక్క అయితే బయటకు వచ్చాను తమ్ముళ్ళతో కలిసి. ఇలా డే అంతా బిజీగానే ఉన్నామండి, ఇప్పటికి అలసిపోయాం చాలా. నెక్స్ట్ డే పతానం తీసుకొని విజయవాడ వెళ్ళాలి, ఎందుకంటే వదిన వాళ్ళది విజయవాడ పక్కన కాబట్టి నేను వెళ్తున్నాను అనమాట పతానం తీసుకొని. అక్క ఉంటుంది అన్న దగ్గరే, అందుకనేసి కొన్ని ఐటమ్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది కదండి ఫార్మాలిటీ కోసం, అవన్నీ ఇక్కడ చూసుకుంటున్నాం అనమాట. అప్పటికే టైం వచ్చేసరికి 9 దాటింది. ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి తర్వాత రోజుకి ఏమేమి కావాలో అవన్నీ సెట్ చేసుకొని పెట్టుకొని కొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.